ఇక మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. హిడ్మా చివరి లేఖ పేరుతో సోషల్ మీడియాలో ఓ లేఖ వైరల్ అవుతోంది. తాను పోలీసులకు లొంగిపోవాలనుకున్నానని హిడ్మా చెప్పినట్టు తెలుస్తోంది. నవంబర్ 10వ తేదీన జర్నలిస్టుకు లేఖ రాసినట్టు వార్తలు వస్తున్నాయి. మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధును అడుగుదాం. సో మధు, రెండు రకాల వాదనలు వినిపిస్తున్నాయి హిడ్మా చివరి లేఖకు సంబంధించి. ఒక జర్నలిస్ట్కి హిడ్మా ఒక లేఖ రాశారు అని చెప్పేసి దానిలో నేను లొంగిపోవాలనుకుంటున్నాను పోలీసులకి అని చెప్తున్నటువంటిది ఒక కథనం. ఇంకొకటేమో లొంగిపోయినటువంటి మావో నాయకులు ఎవరైతే ఉన్నారో సోను, సతీష్లు వాళ్ళిద్దరూ కూడా అవకాశవాదులు, వాళ్ళు మోసం చేశారు అంటూ ఆయన వాళ్ళని విమర్శించడము, వాళ్ళు మోసం చేయడం వల్ల ఇతర క్యాడర్ను కూడా లొంగిపోయేలాగా చేశారు, వాళ్ళు పార్టీ లైన్ను వక్రీకరించారు అని చెప్పేసి సోను సతీష్లను విమర్శించినట్టుగా మరొక కథనం వినిపిస్తోంది. అయితే ఈ రెండిట్లో ఏది వాస్తవం? ఇటువైపు అధికారులు మాత్రము అసలు తమకు ఈ లేఖ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా హిడ్మాకు సంబంధించినటువంటి డైరీని వెతికే పనిలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నటువంటి పరిస్థితి.
కొంతమంది జర్నలిస్టులకి ఒక లెటర్ వచ్చింది. అంటే ఈ మంత్ 10వ తేదీన ఒక లెటర్ వచ్చింది. అది హిడ్మా నుంచి వచ్చింది. వచ్చినటువంటి లెటర్లో తాను లొంగిపోతున్నాను అనేటటువంటి మాట, అందులో నిజముందా అబద్ధం ఉందా? కానీ ఒకటైతే కన్ఫర్మ్, ఆ లెటర్ అయితే రాలేదు. ఆ లెటర్ అయితే ఏ జర్నలిస్టులకు రాలేదు, ఎవరికి కూడా తాను లొంగిపోతున్నట్టుగా కూడా చెప్పినటువంటి ఆధారాలు కూడా ఏమీ లేవు. అదంతా కూడా పూర్తిగా ఒక సర్క్యులేషన్ మాత్రమే. అంటే హిడ్మా లొంగిపోతున్నారు, హిడ్మా వచ్చేసి మరి కొన్ని రోజుల్లో పోలీసులు ఎదుట లొంగిపోతున్నారు అనేటటువంటి వార్త ఏదైతే ఉందో టోటల్లీ ఫాల్స్. ఆ లెటర్ ఇప్పటివరకు ఎక్కడా కూడా బయటికి రాలేదు. అండ్ మోర్ ఓవర్ అటువంటి ప్రచారం వెనక నిజం లేదు అనేది క్లారిటీ ఉంది, అందులో డౌట్ లేదు. అయితే ఇదంతా కూడా ఒకవైపు ఉంటే నెక్స్ట్ ఇయర్ అంటే ఆల్మోస్ట్ ఇంకొక 4 మంత్స్ కల్లా కూడా మావోయిస్టు ముగింపుకు ముహూర్తం ఫిక్స్ అయ్యిందా అనేది ఇప్పుడు ప్రధానంగా వస్తున్నటువంటి విషయం. ఒకటైతే చెప్పగలం, ఒక భారీ వృక్షం ఏదన్నా ఉంటే, అంటే కొన్ని సంవత్సరాలుగా, కొన్ని అంటే ఒక 20 ఏళ్ళు, 30 ఏళ్ళ, 40 ఏళ్ళ క్రితం నుంచి ఉన్నటువంటి భారీ వృక్షం ఏదైనా సరే ఆ వృక్షాన్ని రావచ్చు, ఒక రోజు కాకుండా 2 రోజులైనా 3 రోజులకైనా సరే భారీ వృక్షాన్ని తీసేయచ్చు, ఆ తర్వాత వెళ్ళిపోవచ్చు. కానీ ఆ వృక్షం వెళ్ళిపోయిన తరువాత ఒక సంవత్సరం తర్వాత అదే ప్లేస్లోకి వచ్చి చూస్తే అక్కడ చిన్న చిన్న అదే చెట్టుకు సంబంధించినటువంటి చిన్న చెట్లు కనపడతాయి. ఆ పెద్ద చెట్టు లేకపోవచ్చు, కానీ ఆ పెద్ద చెట్టుకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు కావచ్చు, మళ్ళీ అదే పెద్ద చెట్టుకు సంబంధించినటువంటి వేర్లు ఏవైతే ఉంటాయో అవి చిన్న చిన్నగా అదే అంత స్థాయి పెద్ద చెట్టు కూడా రావచ్చు. ఇప్పుడు మావోయిస్టులకు సంబంధించి కూడా మన మీద మావోయిస్టులకు పాజిటివ్గానో లేకపోతే ఇంకోటి కాదు, ఖచ్చితంగా కూడా ఇటు సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే మావోయిస్టు పార్టీ అగ్రనాయకత్వం అంతా కూడా లొంగిపోవచ్చు, ఎన్కౌంటర్లో చనిపోవచ్చు. మావోయిస్టులుగా ఉన్నటువంటి
రైట్ మధు, రైట్.